అందరికీ నమస్కారము. కాలము పంచాంగం అనే శీర్షికలో ఇరవై ఒకటో తారీఖు పదకొండో నెల అంటే నవంబర్ నెల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం యొక్క పంచాంగం తెలియజేస్తున్నాము. పాడ్యమి పగలు రెండు యాభై ఐదు నిమిషాలకు వస్తుంది. అనురాధ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉంది. అయితే వర్జ్యము రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాల దాకా అయితే ఎనిమిది గంటల ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలు దాకా యాభై ఒక్క నిమిషం దాకా ఉంది. దిన సంఖ్య ఐదు అవడం వల్ల ఐదో సంఖ్య ప్రాధాన్యత ఏంటంటే బుధ, గురు, శుక్రుల యొక్క ప్రా ప్రాముఖ్యత ఉంటుంది. ప్రాముఖ్యత ఉన్నప్పటికీ కూడా దీనిలోని మీరు శని నక్షత్రం అవడం వల్ల శుక్ర శనుల యొక్క ప్రాబల్యం పెరుగుతుంది. గురు కి శుక్రుడు వ్యతిరేక్తగా ఉంటుంది. బుధుడు సముడు కాబట్టి ముగ్గు ఆయా నక్షత్రాలు అంటే మా.